ఫ్రెండ్స్, మనకు మూడు రకాల మరణాలు ఉంటాయి. తాత్కాలిక మరణం, అకాల మరణం, కాల మరణం. మరి అకాలంలో మరణించిన, అకాల మరణం చెందిన వ్యక్తి ఆత్మ కొటకలాడుతూ ఉంటుంది. అందులో కర్మకాండలు పూర్తి కాకుండా పూర్తి అయ్యేంత వరకు ఆ జీవాత్మ అనేది ఎక్కువగా తెగిన గాలిపటంలాగా సంచరిస్తూ ఉంటుంది. మరి అటువంటి అకాల మరణం పొందిన ఒక వయసు అయిన వ్యక్తిని చనిపోతే అతను బూడ్చిన దగ్గరికి వెళ్తున్నాము. మరి ఆ జీవాత్మ ఏమన్నా మనకు ఏ రూపకంగా మనకు తెలియపరుస్తుంది, కనిపిస్తుందా? ఒకవేళ కనిపిస్తే వీడియో తీస్తాను ఫ్రెండ్స్. అతను బూడ్చిన దగ్గరకి వెళుతున్నాను. వాళ్ళ పంట పొలం దగ్గర బూడ్చారు. అది ఊరికి దూరంగానే ఉంది. ఇప్పుడు అక్కడికే సింగిల్గానే వెళ్తున్నాను. కనిపిస్తుందేమో చూద్దాం ఫ్రెండ్స్. మరణం ఎప్పుడు ఏ రూపకంగా వస్తుందో మనకే తెలియదు. శవాన్ని చూడని మనం శవాన్ని చూడకుండా అక్కడ గోస్ట్ హంటింగ్కి వెళ్ళడం వేరు, మనం చూసిన శవాన్ని దగ్గరికి బూడ్చిన దగ్గరికి వెళ్ళడం వేరు. మరి నేను చూసిన శవాన్ని దగ్గరికి ఇప్పుడు వెళుతున్నాను. మరి అది ఎలా రిసీవ్ చేసుకుంటుందో, ఉందో లేదో కూడా మనకు తెలియదు. ఒకవేళ ఉంటే చూద్దామన్న సంకల్పంతో వెళుతున్నాను. ఈ గోస్ట్కి సంబంధించిన వీడియోలు చూసేవాళ్ళు ఎవరు భయపడకుండా చూడండి ఫ్రెండ్స్. తీసే మాకే ఏం కాదు, చూసే మీకేమవుతుంది. చాలామంది భయపడుతూ ఉంటారు అనవసరంగా. అలా భయపడి అది ఒక వ్యాధిగా పరిగణించబడుతుంది. కాబట్టి అలాంటి భయానికి లోను కాకుండా ఫ్రీగా చూసి ఎంజాయ్ చేయండి. ఒకవేళ లక్కీగా తగిలితే చూపించే ప్రయత్నం చేస్తా.
మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వెళ్దాం ఫ్రెండ్స్ అక్కడికి, చూద్దాం కనిపిస్తుందేమో. ఫ్రెండ్స్, రీసెంట్గా చనిపోయిన ఒక వ్యక్తి శవం బూడ్చిన దగ్గరికి అయితే వెళ్తున్నాము. కర్మకాండలు ఇంకా పూర్తి కాలేదు. ఆత్మ అయితే చాలా కొటకలాడుతూ ఉంటుంది. తన భార్య పిల్లల కోసం కావచ్చు, తన శరీర శరీరం గురించి అయినా కావచ్చు, ఆ ఆత్మ చాలా మటుకు కొటకలాడుతూ ఉంటుంది. ఊరికి దూరంగా పొలాల్లో ఆ వ్యక్తిని పూడ్చారు. ఇప్పుడు అక్కడికి వచ్చాను నేను, దగ్గరలో ఉన్నాను. చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ ఏమన్నా అతను ఏమన్నా సిగ్నల్ ఏదన్నా ఇచ్చాడేమో సందేశము, చూద్దాం. తనకు ఎలాంటి కోరికలు ఉన్నాయో. ఇక్కడే ఫ్రెండ్స్ పూడ్చింది. ఇందో గంప, ఇక్కడైతే ఒక చెంబు. అదో ఫ్రెండ్స్ ఇక్కడ పూడ్చింది. ఇక్కడ వచ్చేసి పాడి. చూడండి, మళ్ళీ నేను ఎక్కడో తీశాను అనుకుంటారు మీరు. ఇక్కడ ఏమన్నా ఉండవా? నీ శరీరం చుట్టూ తిరుగుతా అన్న ఉంటే నీకున్న బాధలు ఏంటో చెప్పబ్బా, నేను నీకోసమే వచ్చింది ఇంత దూరం. ఇదో ఇక్కడ పూడ్చిన పార కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. నీకోసమే ఇంత దూరం వచ్చింది. నీకున్న క కష్టాలు నీ మీ వాళ్ళకి ఏమన్నా చెప్పదలుచుకున్నా కానీ అలాంటివన్నీ చెప్పచ్చు.
పంపేసిండ్రు ఫ్రెండ్స్. ఏమన్నా వచ్చి లోడకుండా. నువ్వు నాకు పరిచయం ఉన్న వ్యక్తివే కదా, కొత్త వ్యక్తి ఏం కాదు. ఇంకా కర్మకాండలు పూర్తి కాలేదు కాబట్టి నీ యొక్క ఆత్మ ఎంతగా కొటకలాడుతూ ఉంటుందో నాకు తెలుసు. భార్యా పిల్లల కోసం కావచ్చు, నీ శరీరం కోసమైనా కావచ్చు, ఎంతగానో తప్పించిపోతూ ఉంటుంది. మరి ఎవరికి ఎటువంటి హాని చేయకుండా నువ్వు ఉన్నత లోకాలకి పోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటాను. నీకేమన్నా హాబీస్ ఉంటే చెప్పబ్బా. మందు తాగే అలవాటు ఉంటే చెప్పు, తెస్తా. చెరు మూడు హౌసులు వేసుకున్నాం, మ్యాన్షన్ హౌసో మార్పీసో ఏదో ఒకటి, ఇద్దరం కూర్చొని చెరు మూడు హౌసులు వేసుకున్నాం. గాలి కూడా తోలుతుంది. చెప్పవా? ఇక్కడ ఉన్నవా? ఇంత ఏమన్నా ఏరియా లోకం పోయినవా? మాట్లాడే శక్తి ఉంటే మాట్లాడు. మీ వాళ్ళకైనా సందేశం ఇవ్వాలంటే ఇవ్వు, చెప్తా నేను కూడా వాళ్ళకి ఇంటికి వెళ్ళి మీ భార్య పిల్లలకు. చెప్పవా? నువ్వేం చెప్పేటట్లేవే. ఇక్కడ కొద్దిసేపు కూర్చుంటా. ఫ్రెండ్స్, మీ ఆత్మ ఏమో సిగ్నల్స్ ఇవ్వడం లేదు, తనకైనా కోరికలు ఉండయో లేవో.
కోరికలేమన్నా లేవేమో. లేవు బ్రో, చెప్పు, లేకుంటే వెళ్ళిపోతా నేను. అంతేనా? ఏం లేవంట? హలో, హాయ్, ఎవరది? హాయ్, నువ్వేనా లేదంటే ఇంకొకటి ఏదన్నానా? హాయ్, ఎక్కడ ఏదో శబ్దం అవుతాను, కదిలిచ్చినట్టు గాలిక లేకుంటే ఏందబ్బా? ఏదో శబ్దం అయితే అయింది ఫ్రెండ్స్, ఏదో శబ్దం అయితే అయింది ఫ్రెండ్స్ ఇక్కడే. ఇవన్నీ పంట పొలాలు, వాళ్ళ పంట పొలాల దగ్గరే బూడ్చింది. చుట్టుపక్కల ఏదో శబ్దం అయ్యింది, ఏమైంటుంది అబ్బది?
ఏదో ఫ్రెండ్స్ మొత్తానికి.